అయ్యా రామకృష్ణారెడ్డి, రామకృష్ణారెడ్డిగా, అయ్యా రామకృష్ణారెడ్డి అని గట్టిగా కేకేస్తే పలికేవాడు కావన్నా, చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ భూ కబ్జాలు చేస్తున్నవాడు కావన్నా మీకు ఆలోచించుకోండి. ఒక కేక వేస్తే అందుబాటులో ఉన్న వ్యక్తి, మన ఊరు వ్యక్తి, ఇక్కడ పుట్టిన వ్యక్తి, అతన్ని వేసి గెలిపించి మీరు మంచి చూస్తారు. నా మాట నమ్మండి. ఒక మంచి వ్యక్తి 4 రూపాయలు భోజనం పెట్టారు, మీ అందరికీ తెలుసు, క్యాంటీన్ పెట్టి, రాజన్న క్యాంటీన్. తర్వాత ఒక 5-6 మాసాల వరకు చూడు అతను నిజాయితీ కనిపెట్టారు. నాకెవరు చెప్పారు వచ్చి, ఏమంటే మీరు ఒక కూరగాయలు ఇచ్చేవాళ్ళట కదా 10 రూపాయలకు, కొన్ని ఎన్ని సంవత్సరాల నుంచి? 10 సంవత్సరాల నుంచి అన్న. లేదన్న, 10 సంవత్సరాలు తప్పు అవుతుంది, ఒక 5-6 మాసాల నుంచి ఇస్తున్నాను, మళ్ళీ ఇప్పుడు కోవిడ్ అని చెప్పి మానేశాను. మరి అబద్ధం చెప్పేవాడైతే అవునండి ఒక 10 సంవత్సరాల నుంచి ఇస్తున్నానంటే నేను కూడా వచ్చి నిజంగా 10 సంవత్సరాలు నేను కూడా అబద్ధం చెప్పేసి వెళ్ళిపోయేవాడు. అంత మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి, మనకు అందుబాటులో ఉన్న వ్యక్తి, ఇతనికి వేద్దామా? భూ కబ్జాలు, ప్రభుత్వ భూములు ఉన్నాయి, దేవాలయం భూములు, అవి దేవాలయ భూములు, అవి మోసం జరగడానికి వీల్లేదు అని పోరాడిన వ్యక్తి ఈ వ్యక్తి. నాకు తెలుసు, మీకు తెలుసు, హృదయపూర్వకంగా చెప్తున్నా, అతను మంచి వ్యక్తి కాకపోతే ఎలా చేయి పట్టుకోను, వచ్చి ఇతని గురించి చెడ్డవాడు కదా మరి ఎలా చెప్పాలి అని ఆలోచించేవాడిని. ఒక తమ్ముడులాగా చెప్తున్నాను, నాకు తమ్ముడులాగా ఒక మంచి వ్యక్తిని గెలిపిస్తే మనం అందరం బాగుపడతాము. అసత్యాల కూర మాటలు, chandrababu మాటలు విని దగులుబాజీలకు వేయకండి. మీకన్నీ తెలుసు, తెలిసి ఎలా వేస్తారు చెప్పండి. ముఖ్యంగా ఇదిగో ఆడపడుతుంది, నాకు తెలిసింది, ఓకే పార్టీలోకి వెళ్ళింది, టికెట్ ఆశించింది, తప్పులేదు, ఇస్తే ఇస్తాను, లేదా లేదని చెప్పాలి. లాస్ట్ మినిట్ వరకు ఇస్తాను ఇస్తాను ఇస్తానని, ఏమయ్యా మీ ఇంటికి భోజనానికి వస్తే భోజనం పెడతామని వచ్చాను, పెడితే పెట్టు, లేక భోజనం లేదు ఈరోజు, ఇంకొకసారి నాకు 4-5 రోజులు జ్వరంగా ఉంది, ఇంకొకసారి రా భోజనం పెడతానని చెప్పాలి. రాత్రి వరకు ఉండి రాత్రికి భోజనం కంచం కూడా రెడీగా ఉందని చెప్పి కంచం లేదు, భోజనం లేదు, ఇస్తరాకు లేదు, గెట్అవుట్ అని పంపించాడు ఆడపడుచును. మరి తక్కువ కులమన ఎవరిది గొప్ప కులం, ఎవరు గొప్ప, ఎవడి కులం వాడికి గొప్ప. నేను ఎప్పుడూ సినిమాల్లో చెప్పా, నీ కులం గొప్పదైతే నేను గౌరవించుకో, నా కులం గొప్పదైతే నేను గౌరవించుకుంటా. నీ కులం తప్పు అని చెప్పే అధికారం నాకు లేదు. నేను 8వ క్లాసులో చదివేటప్పుడు క్రిస్టియన్ ఇంట్లో భోంచేశా, ఒక ముస్లిం సోదరుడి ఇంట్లో భోంచేశా. నా విద్యాలయాల్లో కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నా. నా వరకు నుంచి వచ్చింది. ఇవన్నీ విషయాలు మాట్లాడితే chandrababu దగ్గర రైట్ టు లెఫ్ట్ ఉండే పనికి రాని మనుషులు మాట్లాడుతుంటారు ఎన్నో. ఇప్పుడు Twitter లు వచ్చాయి, అది వచ్చాయి, వాటి అన్ని సమాధానం కాదు. అందుకే chandrababu సవాల్ అని చెప్పా, ధైర్యం ఉంటే నువ్వు పలానా ప్లేస్ చెప్పు, పలానా ఏరియా చెప్పు, టైం చెప్పు, నేను వస్తా, మన ఇద్దరు ముఖాముఖి మాట్లాడాడు. ఈ జన్మకు chandrababu ముఖాముఖి మాట్లాడాడు. నిలువెల్లా విషయమే, నిలువెల్లా విషయమే. అది chandrababu క్యారెక్టర్. దొంగ ఎవరో చెప్పాను, కేసులు chandrababu మీద కూడా ఉన్నాయని చెప్పాను. అనుభవం ఉన్నది, నీకు ఉన్న అనుభవం ఇతనికి లేదు. ఇతనికి మంచి అనుభవం ఉంది, నీకు దొంగ అనుభవం ఉంది. ప్రజలారా ఆలోచించుకోండి. వీళ్ళ నాన్న ఒక మంచి స్కీములు పెట్టాడు, అన్నయ్య పెట్టిన స్కీములు అడుగులు తొక్కి మడుగులు తొక్కేసావు chandrababu. చంద్రన్న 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 ఎవడయ్యాను చంద్రన్న ఏంటే అది ఎక్కడ చూసా చంద్రన్న స్కీము, చంద్రన్న స్కీము, చంద్ర. మళ్ళీ అడుగుతున్నా, ఎవడు సొమ్ము? మీ తాత సొమ్మ? ఎవడు సొమ్ము? chandrababu. అయిపోయింది నీ చివరి దశ, అయిపోయింది నీ దశ. ప్రకృతి చూస్తూ ఉంటుంది, కాలం ఎళ్ళవేళలా మనది కాదు. ముస్లిం సోదరుడు ఉన్నాడు అక్కడ, ఆయన చెప్పాలంటే ఇన్షా అల్లా, అల్లా కాశీర్వాద్, భగవాన్ ఊపర్ సే దిక్తే. భగవంతుడు చూస్తుంటాడు, జీసస్ చూస్తుండొచ్చు, అల్లా చూస్తూ ఉండొచ్చు, బాబా చూస్తూ ఉండొచ్చు. అందరికీ ఇష్టం వచ్చిన ప్రేమతో దేవుణ్ణి ఎలా ప్రార్థించుకున్నారో ఎవరి కులం వాళ్ళ గొప్పది. ఇక్కడ దాదాపు 40,000 50,000 మంది వీవర్స్ ఉన్నారన్నారు. మీరు వీవర్స్ అమ్మా? మా ఊర్లో వీవర్స్ అనరు కాదు, చేనేత కాదు, మాది మోదుగులపాలెం. ఇప్పుడు ఉన్నారు కదా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అని ఇంటి పేరు ఉంది, ఎంపీ. అలాగే మోదుగులపాలెం మాది. మగ్గం నేసి వాళ్ళు ఉంటాం, మగ్గం నేస్తుంటారు. మా విలేజ్లో వాళ్ళే ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడు తగ్గారు, పుత్తూరు నగిరి అటు వెళ్ళిపోయారు. అక్క బావ మామ అనుకుంటూ ఉంటాం, కులాలు లేవు. ఈ రోజున చూస్తే అమ్మా, నేను నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఎలక్షన్ కోసం వచ్చి మాట్లాడుతున్నట్టు కాదు. ఇలా మాట్లాడుకునేవాళ్ళు, అక్క బావ నేను పిల్లనిస్తావా, నువ్వు సినిమా పిచ్చాడు, నీకు సినిమాలు లేవు, మీకు ఎందుకు ఇస్తాం, ఇలా అనుకునేవాడు. మగ్గం వేసేవాడు అనేవాడు.
ఇలాగా మనం గౌరవించుకోవాలి. వాళ్ళు ఆ నేత ఆ బట్టలే మనం వేసుకుని తిరుగుతున్నాం. అది ఈ ఊరు వాళ్ళొచ్చు, ఏ ఊరు వాళ్ళొచ్చు, మిషన్లు రావచ్చు. ఇప్పుడు వాళ్ళే మొట్టమొదటి ప్రాధాన్యత, రైతు ప్రాధాన్యత, ఒక కులం ప్రాధాన్యత. మీకు జరిగిన మోసం అది నీచమైన మోసం తల్లి, దానికి పనిష్మెంట్ అనుభవిస్తాడు. మన వాళ్ళందరికీ నా మాటగా చెప్పు, ఒక ప్రజల మాటగా అందరినీ వారికి వేసి, మన కులంలో మనకు అవమానం జరిగింది కాబట్టి ఈసారి అతనికి వేసి గెలిపించమనండి, విజయాన్ని సాధిస్తాడు, అతను మంచి చేస్తాడు. ఎందుకంటే పైన జగన్ ఉంటాడు ముఖ్యమంత్రిగా. అతనికి మీరు అనుకుంటున్నారు, ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి. ఛాన్స్ ఇచ్చేసినట్టే నాకు తెలిసి 135 సీట్లు వస్తాయి గ్యారంటీ. నేను అన్నయ్యతో తిరిగి రామారావు గారితో, అన్నయ్య ఈసారి ముఖ్యమంత్రి అవుతాడంటే, హే పోవయ్యా mohan babu మరియు నువ్వు అని అనేవాడు. ముఖ్యమంత్రి అయ్యాడు. నేను ఇప్పుడు వచ్చాను, ముఖ్యమంత్రి అయి తీరుతాడు జగన్ అని చెబుతున్నాను. Confirm, confirm, confirm. మంచి వ్యక్తి. అనవసరమైన ఆరోపణలు అతని మీద నెట్టుతున్నారు. చూడండి, కౌరవులు 100 మంది, అలాగా chandrababuను కాపాడడానికి ఇంకొక దొంగలు 100 మంది. ఒకడు నిన్నటి వరకు తిట్టాడు chandrababu దొంగ. మీ పర్మిషన్ వస్తా మంచిగా తాగరా చెప్పండి. ఇది వాస్తవం. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి 135 సీట్లతో ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాడు ముఖ్యమంత్రిగా. అతని కొలువులు ఇదిగో మన రామకృష్ణారెడ్డి గారు, తర్వాత ఎంపీగా మోదుగుల, ఆయన ఇంట్లో మా ఊరి పేరు ఉంది, ఎక్కడ వస్తాడు అనుకున్నాం కానీ ఎక్కడో స్టక్ అయిపోయాడు పాపం ఎలక్షన్స్ ముందు. ఆయన గురించి కూడా విన్నాను, ఎంపీగా నిలబడుతున్నారు, ఆయనకు కూడా ఓటు వేయండి. అక్కడ కూడా ఎంపీగా ఆపోజిషన్ నిలబడిన వ్యక్తి మా ఊరు వ్యక్తి. ఏమయ్యా, చిత్తూరు ఎక్కడ, మంగళగిరి ఎక్కడ? మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళని మనం ఇష్టపడం, ఎక్కడో దూరంగా దూరపు కొండలు నునుపు అనుకుంటాం. అక్కడ ముళ్ళు, రాళ్ళు, రెప్పలు, పాములు, విష జంతువులు ఉంటాయి. మన పక్కింటోడు ఏంటో మనకు తెలుసు. పక్కింటి వాడు ఏమిటో తెలిసినప్పుడు పక్కవాడికి వేద్దాం.
అవకాశం ఇద్దాం. అలాగే ఎంపీగా వేణుగోపాల్ రెడ్డి గారు, అతని గురించి కూడా నేను విన్నాను, చాలా మంచి వ్యక్తి, 10 మందికి సహాయం చేసే వ్యక్తి, పార్లమెంటులో అప్పుడు రాష్ట్ర విభజన జరగదు గళమెత్తిన వ్యక్తి. ఇవన్నీ నాకు తెలుసు, తెలియకుండా పోదు, మీకు తెలుసు. మంచి మనసుతో ఆలోచించండి. జర్నలిస్టు సోదరులారా, ఆ టీవీ సోదరులారా, నాది కానీ ఈరోజు వేయకపోతే వాళ్ళెవరో నాకు తెలుసు. నేను నేరుగా ఆఫీస్కి వెళ్ళి మీ యజమానినే పట్టుకొని అడుగుతాను. I have that right. ఏమండి, మీరు అన్ని పార్టీలను వేయాలి, మీకు ఇష్టం వచ్చిన పార్టీకి మీరు ఓటు వేసుకోండి, కానీ నటుడుగా నేను కూడా పబ్లిసిటీలు ఇస్తున్నాను, నేను కూడా మీ అందరితో కలిసిమెలిసి ఉంటున్నాను. కనీసం నా ఫోటో అయినా వేయండి. నా ఫోటో అక్కర్లేదు, నేను మాట్లాడిన మాటల వాస్తవాలు వేయండి. chandrababu మాత్రం పెద్ద ఫోటో వేస్తారు, ఆయన ఇంట్లో ఎవరు చేసినా పెద్ద ఫోటో వేస్తారు. ఎట్లండి ఫోటో కాదు ఓట్లు వేసేది, ఆత్మకు, అంతరాత్మకు. ఆత్మ, అంతరాత్మ, పరమాత్మ ప్రతి ఒక్కళ్ళు ఉంటాడు. జగన్మోహన్ రెడ్డికి అవన్నీ ఉన్నాయి. ఆ కుటుంబం చాలా మంచిది. ఒక వ్యక్తిని గురించి రకరకాలుగా మాట్లాడుకుంటారు, అన్నీ మాట్లాడతారు. ఇప్పుడు ఆ యూట్యూబ్లు వచ్చాయి, వాడు ఎవరో ధైర్యంగా వచ్చి మాట్లాడమనండి. ఇక్కడ నీ కూతురు నా కూతురుతో సమానం, నీ కొడుకు నా కొడుకుతో సమానం, ఆవిడ కూర్చుందంటే నాకు చెల్లెలతో సమానం. Yes, we love them wholeheartedly. ఇక్కడ కపటం లేదు, ఈ చేయి వేయడంలో కపటం లేదు. I feel she my mother, my sister. I have that. నా క్యారెక్టర్ తెలుసు మీకు. కాబట్టి అమ్మ దిగులు పడకుండా వారిని ఎంకరేజ్ చేయమని మనందరికీ చెప్పు. మీకు కూడా నమస్కారం అమ్మ. అందరూ ఆడపడుచులున్నారు, అందరూ సహాయం చేసి ప్రతి వాళ్ళు సహాయం చేసి వారిని గెలిపించండి. నా మాట నమ్మండి. మంగళగిరి బాగుండాలంటే, మన రాష్ట్రం బాగుండాలంటే ఎవరికి అర్థం అండి ఓటు? అరే ఎంతసేపు నేను chandrababu అనుకున్నానే, ఇప్పుడు chandrababu గారి ఓటు ఏ ఎస్. ఒక్కటి ఆలోచించుకోండి. కరెక్ట్. ఒక్కటి బాణం వేయడానికి 100 మంది చేరారు chandrababu పక్కన. నేనొక్కడే చాలు, నేనొక్కడే చాలు అని వస్తున్నాడు. అలా వస్తున్నప్పుడు ఇతనికి లేని పోనివి కేసీఆర్తో సంబంధం అంట, లేదా బీజేపీ. నీకు సంబంధం బీజేపీతో, నువ్వు సంఖలో పెట్టుకున్నావు, ముద్దు పెట్టుకున్నావు, నీ పని అయిపోయినాక వదిలేసావు.
కాంగ్రెస్ అంటే అయిష్టం అన్నయ్యకు రామారావు గారికి. మరి ఆ కాంగ్రెస్ను వాడు పోయి సంకనెక్కావు, మరి సంకన ఎక్కడ వెళ్ళరు బాబు వాడు పక్క అది చేసావు. ఇతను ఏమీ లేదు, ఇతను ముక్కుసూటిగా పోతున్నాడు అంటగట్టావు. ఏ నువ్వు కేసీఆర్ గారు ఉన్నారు పక్క రాష్ట్రంలో, ఆయన గురించి కావాలని ఏమండి తెలుగు వాళ్ళని కొడుతున్నాడట అని నేనున్నాను అక్కడ. నేనైతే ఎస్ నిజం అని చెప్పొచ్చు కదా, లేదు. నా భార్య బిడ్డల సాక్షిగా అందరి ముందు చెప్తున్నా, చెప్పనండి. ఏ తెలుగువాడైనా అక్కడ ఉన్నవాడు ధైర్యంగా వచ్చి మమ్మల్ని మోసం చేశాడు, మమ్మల్ని కొడుతున్నాడు అని చెప్పనండి. అతను ఆ మాట అన్నాడు. పోరాటం అప్పుడు ఏదైనా అనుకోవచ్చు, అతను ఆ మాట ఈ మధ్య తెలుగు వాడికి కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నా పంటితో తీస్తానన్నా అన్నాడు ఆ ముఖ్యమంత్రి కేసీఆర్. ఒక్కసారి చప్పట్లు కొట్టండి, ఒక మంచి పని. అతను మన విరోధి కాదయ్యా, మన పక్క రాష్ట్రంలో స్నేహితుడు. అయిపోయింది, అతనికి పోరాటం కావాలనుకున్నాడు, అయిపోయింది 5-6 సంవత్సరాలు. ఇక దాని గురించి పాకులాడాల్సిన అవసరం లేదు, అది మనసులో పెట్టుకునే అవసరం లేదు. మన ఇంట్లో ఒక 5-6 మంది బిడ్డలుంటూ కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ కలుసుకుంటారు. అంతేగాని ఒక బిడ్డ చెడిపోవాలి, ఒక బిడ్డ ఇంకోటి అయిపోవాలి మనం కోరుకోం. అలాగే అందరూ మనం కలిసిమెలిసి ఉండండి. లేనిపోయిన వారు చెప్తున్నట్టు మాటలు నమ్మకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, Jagan is a clean chit, clean chit, clean chit. కాబట్టి జగనే ముఖ్యమంత్రి అవుతాడు. రామకృష్ణారెడ్డి గారు తప్పకుండా తప్పకుండా ఎమ్మెల్యే అవుతారు. మరి మంత్రి పదవి అనేది ఆయన చెప్పాలి, వాళ్ళ నాయకులు చెప్పాలి. కానీ మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించి పంపించండి, మంచి జరుగుతుంది. మంగళగిరి మంగళదాయకంగా ఉంటుంది. మంగళదాయకం అంటే ప్రతి ఇల్లు పచ్చడి తోరణాలతో క్షేమంగా ఉంటుందని కోరుకుంటున్నాను. భగవంతుని ఆశీస్సులు, మీరందరూ క్షేమంగా ఉండాలి. ఎలక్షన్ కోడేమో ఏదైనా దేవుడి పేరు చెప్తే, అవునా? లేదు కదా, నేనేం చెప్పలే, పలానా దేవుడి పేరు చెప్పి ఆ భగవంతుని షిరిడి సాయినాథుని ఆశీస్సులు, మిగతా పంచభూతాల ఆశీస్సులు ఈ మంగళగిరికి ఉండాలని, మన వాడిని అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యేని, ఎంపీని గెలిపించమని, ఎక్కడో నుంచి వచ్చిన వాడిని గెలిపించకూడదని, గెలిపిస్తే మట్టి ఇసుక వాళ్ళలాగే మనం కూడా రక్తం తాగేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. చాలా సంతోషం. వెళ్ళొస్తాను బ్రదర్, మళ్ళీ ఇంకోసారి వస్తాను. Thank you, thank you బాబు. వెళ్ళేటప్పుడు ఆలోచిస్తూ పోండి, యువతకు చెప్పండి. కొన్ని లక్షల మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ రాజశేఖర రెడ్డి గారు చెప్పిన పథకాల వల్ల బాగుపడి కుటుంబాలు బాగున్నాయి.
అలాగే ఆరోగ్యశ్రీ, అటువంటివి ఏమీ చెప్పకుండా ఎలక్షన్స్ ముందు మాత్రం మసిరి ఇది మసి మారేడుకాయ చేస్తున్నాడు chandrababu. నమ్మద్దండి, నమ్మద్దండి, మోసపోద్దండి. విజయం విజయం జగన్మోహన్ రెడ్డి గెలిపించండి. భగవంతుని ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు. Thank you very much. వీడొస్తాను brother. ఇప్పుడు
ఆఫ్ చేసాను. ఆఫ్. ఆఫ్.
నేను 43, 44 సంవత్సరాల్లో కొన్ని వందల వేల గార్లెండ్లు శాలువాలు కప్పుకున్నా. ఇప్పుడు శాలువా మీరు గెలవాలని మీ శాలువాను మీకే కప్పుతున్నా. ప్లీజ్.